యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలని క్రీస్తు నామమున ప్రతిదినము మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. అనుదిన ఆత్మీయ ఆహారము అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరాకా చర్చ్ తరపు నుండి ఆహ్వానిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. మన దేవుడు మనము ఎప్పుడూ పైనే ఉండాలని కోరుకుంటాడు. అంటే మనం పనిచేసే చోటైనా, మన సంఘంలో అయినా, మన కుటుంబంలో అయినా, మనం చదువుకునే చోటైనా మనము తలగానే ఉండాలని కోరుకుంటాడు. అయితే దేవుడు మనల్ని ఆశీర్వదించాలని ఇష్టపడతాడు. అందరికంటే ఉన్నతమైన స్థితిలో ఉండాలని మన దేవుడు కోరుకుంటాడు. ఆదికాండంలో అవ్వను ఆదామును ఆశీర్వదించాడు. ఈ సృష్టి అంతా మీ చేతిలో పెడుతున్నాను, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని చెప్పాడు. ఈరోజు క్రైస్తవులు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వారు చదువుకునే ప్రదేశాల్లో వెనకబడిపోయి ఉంటారు, పనుల్లో వెనకబడిపోయి ఉంటారు, ఆఫీసుల్లో వెనకబడిపోయి ఉంటారు, లేటుగా వెళ్తూ ఉంటారు. గమనించండి, అలా ఉండటం దేవుని చిత్తం కాదు. నిన్ను చూసినప్పుడు, నీ వైపు చూసినప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తి ఎలా ఉండాలి అనేటువంటి మాదిరికరమైన జీవితం మనలో ఉండాలి. మన వైపు చూపించినప్పుడు, అరే ఈ అబ్బాయి చూడు దేవుడు నమ్ముకున్నాడు, ఈ అమ్మాయి దేవుడు నమ్ముకుంది, విశ్వాసి చూడు ఎంత పర్ఫెక్ట్గా ఉందో, చూడు ఎంత టైం పాటిస్తుందో, తనకు అప్పచెప్పిన పని టయానికి ఎలా సబ్మిట్ చేస్తుందో అని వారందరూ మన గురించి చెప్పుకోవాలి. అదే సాక్ష్యం. మనము మాదిరికరమైనటువంటి జీవితం మన జీవితంలో ఉండాలి. అనేక మందికి వెలుగుగా మనం ఉండాలి. బైబిల్లో సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం ఇలా ఉంది, చదువుతున్నాను చూడండి. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? అలుపులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. మన పనిలో నిపుణత, ఏ పని అయితే మనం చేస్తూ ఉన్నామో దాంట్లో మనం ఎక్స్పర్ట్గా ఉండాలి. ఎప్పుడైతే ఒకరు గమనిస్తున్నారు, లేకపోతే మన పైన ఇంకొకరు ఉన్నారు, లేకపోతే ఎవరో ఏదో అనుకుంటారు, ఇవన్నీ పక్కన పెట్టేసి ఏ దేవుడు నీకు ఏ పని అయితే అప్పచెప్పాడో ఆ పనిలో నమ్మకంగా ఉండాలి. ఆ పనిలో నిపుణత కలిగి ఉండాలి. ఈ పని ఈ అబ్బాయి మాత్రమే చేయగలడు అనేటువంటి పేరు తెచ్చుకోవాలి. అప్పుడు రాజుల ఎదుట నువ్వు నిలబడతావు, నీ అధికారులు నిన్ను మెచ్చుకుంటారు. గమనించండి, యోసేపు జైల్లో ఉన్నాడు.
ఆయన రాజు యొద్దకు తీసుకురాబడ్డాడు. కలభావం చెప్పిన తర్వాత దేవుడు ఆశీర్వదించాడు. బానిసగా వెళ్ళినటువంటి యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న నీవు చదువులో ముందుండాలి, టైంలో ముందుండాలి, విశ్వాస్యతలో ముందుండాలి, దేవుని పనిలో ముందుండాలి. అన్ని విషయాల్లో నీ ద్వారా దేవునికి మహిమ రావాలి. అంతేగాని చదువుకున్న నీవు చదువులో వెనకబడకూడదు, ఉద్యోగంలో వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మాట పడకూడదు. వీటన్నిటికీ కారణం మన నిపుణత. బాగా ప్రిపేర్ అవ్వాలి, కష్టపడి పని చేయాలి, దేవుని మీద ఆధారపడాలి, దేవుడు ఆశీర్వదిస్తాడు. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీ పాదాలకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే వందనాలు. నీ కృపను బట్టి, నీ దయను బట్టి ఇంతవరకు మమ్మల్ని కాపాడావు. ఈ దినము వాక్యంలో ప్రభా నిపుణత కలిగి మా పనిలో మేము పని చేయటానికి సహాయం చేయండి. దాని ద్వారా మేము అల్పుల ఎదుట కాదు, రాజుల ఎదుటే నిలబడతావని చెప్పావు. నీకే వందనాలు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరినీ ఆశీర్వదించండి. దినమంతా మీ సన్నిధి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు నచ్చినట్లయితే అనుదిన ఆత్మీయ ఆహారము అనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింద చూపించినటువంటి నంబరుకు తెలియచేయండి. మేమందరం మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. Amen. Thank you. Have a good day.